హేమావతిలోని ఉమామహేశ్వర శిల్పాలలో 10వ శతాబ్దానికి చెందిన శిల్పం సౌందర్యానికి ఒక మంచి ఉదాహరణగా నిలుస్తుంది. ఈ శిల్పం ప్రస్తుతం చెన్నైలోని ప్రభుత్వ పురావస్తు ప్రదర్శనశాలలో ఉంది. ఇక్కడి ఆలయాలన్నింటిలోనూ దొడ్డేశ్వరాలయం పెద్దది, భద్రంగా ఉన్నది. యాలులు, గణాలు, గంధర్వులు, అప్సరసలు, మిథునాదులు సూక్ష్మ విగ్రహాల రూపంలో సున్నితమైన అద్భుత శిల్పకళకు ఉదాహరణీయంగా ఉంది. చక్కగా చెక్కిన జల వాతాయనాలలో గంగా, యమున, బ్రహ్మ, విష్ణు, కార్తికేయుల శిల్పాలు పేర్కొనదగినవి. విస్తారంగా కనిపిస్తున్న చిత్రఖండ స్తంభాలు ఉల్పణ శిల్పాలతో మరింత ఆకృతమై ఉన్నాయి. ఫలకాలలో గణేశునితో నృత్యం చేస్తున్న శివుడు, ద్వారబంధం అడ్డుదోలంపై అష్టదిక్పాలకులతో నటరాజు పేర్కొనదగినవి. అష్టభుజ నటరాజు లలిత భంగిమలో అపస్మార పురుషునిపై నాట్యం చేస్తున్నట్లు చెక్కబడింది. ఆయన హస్తాలలో డమరు, ఖడ్గం, ఘంట, గజహస్తం, నాగ పుస్తక త్రిశూలాలు ధరించాడు. కింది కుడిహస్తం అభయ ముద్రలో ఉంది. గణేశుడు నృత్యం చేస్తున్నట్లు పార్వతి చూస్తున్నది. దిక్పాలకులు తమ తమ వాహనాలపై కూర్చుని వీక్షిస్తున్నారు. పార్వతి శివుని కుడివైపు ఉండడం విశిష్టం. మండపాలలో స్తంభాల చతురస్ర భాగాలలో వివిధ ఇతివృత్తాలతో ఉల్పణ శిల్పాలున్నాయి. దేవతా శిల్పాలతో పాటు శృంగార దృశ్యాలు, నర్తకులు, వాద్యకారులు, పురాణ గాథలు, రామాయణ మహాభారత వృత్తాంతాలు ప్రాధాన్యం వహించాయి. పెద్ద నంది ముఖంపై నరాలను సూచించే గీతాలతో కొంచెం తెరిచిన నోటిలో దంతాలు కనిపిస్తూ కన్నులు విప్పుకొని సహజత్వాన్ని ప్రతిఫలిస్తున్నది. శిరస్సుపై ఆభరణాలు, మెడలో ముందు భాగంలో గంటతో తాడు వంటి హారం మూపురం మీదుగా పృష్ఠ భాగానికి విస్తరించి గంటమాల నేలపై పడుకొని ఉండడం, గంగడోలు ఈ సహజత్వానికి మరింత వన్నె చేకూరుస్తున్నది. విరూపాక్షాలయ స్తంభాలపై చాలా విస్తృతమైన ఉల్పణ శిల్పాలున్నాయి. ఆలయ ప్రవేశంలో మెట్లపై మనోహరమైన శిల్పాలున్నాయి. సోపాన పంక్తి కుడి ముఖంలో పెద్ద కీర్తి ముఖం సోపాన స్తంభాన్ని కక్కుతూ ఉంది. దానిపైన కల్పవల్లి ఉంది. కింద ఒక శివభటుడు త్రిభంగ ముద్రలో నాగ మాల కటిహస్త గదాలను ధరించి ఉన్నాడు. మధ్య ఒక మిథునం సింహాసీనాయమై ఉంది.
మధ్య ఒక మిథునం సింహాసీనై ఉంది. సింహం ముందు కోళ్ళు ఒక కూర్చున్న ఏనుగుపై పెట్టింది. మిథున సాన్నిహిత్యం ఒక తేజోవలయం వంటి అర్ధచక్రంతో సూచించబడింది. దక్షిణ సోపాన పంక్తి కూడా కీర్తి ముఖం నుండి కల్పవల్లిని వెలిగక్కుతూ ఉంది. కల్పవల్లిలో 4 చుట్లున్నాయి. ఈ చుట్లలో ఆసీన గణాలను చిత్రించారు. కల్పవల్లి పక్కనే నిల్చుని ఉన్న మిథునంలో ప్రియురాలు ప్రియుని నడుము చుట్టూ చెయ్యివేసి ఉన్న భంగిమతో సంతృప్తిని తెలిపే చిరునవ్వులతో మనోహరంగా ఉంది. మండప ద్వారం సిద్ధేశ్వరాలయంలోని దాని వంటిదే కానీ లోపలి శాఖలో పీఠంలో పూర్ణ కుంభం ఉంది. స్తంభాల మీద వృషభాంతక మూర్తి, కంకాలమూర్తి, లింగోద్భవమూర్తి, భిక్షాటనమూర్తి, మహిషమర్దిని, రామాయణ మహాభారత దృశ్యాల చతురస్రాకార శిల్పాలు పేర్కొనదగినవి. చిన్నవిగా ఉండడం వల్ల, స్థలం తక్కువగా ఉండడం వల్ల శరీర కోణాలు వంకరగా ఉండి కొంత వికారంగా ఉన్నాయి. 10వ శతాబ్దం 4వ పాదానికి చెందిన మల్లేశ్వర ఆలయ ద్వారం పేర్కొనదగింది. చతుశ్శాఖకు చెందిన ఈ ద్వారం అలంకారంలో ఇంతకు ముందు పేర్కొన్న ద్వారాల వంటిదే కానీ ఇందులో జలకుంభాలు ధరించి నిలబడిన స్త్రీల ప్రతిమలున్నాయి. శాఖలపైన వాద్యగణాలు, ఇతర ప్రతిమలలో ఉత్సాహం స్పష్టంగా చిత్రితమైంది. కొన్ని అంశాలలో హేమావతి శిల్పంలో చాళుక్య రాష్ట్రకూట శిల్పాల మిశ్రీకరణ ఉన్నప్పటికీ దాన్ని నోలంబ వంటి సాంప్రదాయం అని చెప్పడానికి కావలసిన స్వతంత్ర స్థానిక అభివ్యక్తి కూడా ఉంది. ఆంధ్రదేశంలో శ్రీకాళహస్తి సమీపాన ఉన్న తొండమనాడులో చోళ సాంప్రదాయం కనిపిస్తుంది. క్రీస్తు శకం 9వ శతాబ్దం చివరి పాదంలో ప్రథమ ఆదిత్య చోళుని దండయాత్రతో తొండమనాడులో చోళరాజ్య వ్యాప్తి జరిగింది. అతని కుమారుడు ప్రథమ పరాంతకుడు. క్రీస్తు శకం 907-955 సంవత్సరం సంబంధించింది. తొండమనాడు వద్ద ప్రథమ ఆదిత్య చోళుని గౌరవార్థం పల్లిపడియ నిర్మించాడు. దక్షిణ దిశలో గణపతి దక్షిణామూర్తి, పశ్చిమలో విష్ణువు, ఉత్తర దిశలో దుర్గా, బ్రహ్మల కోష్టదేవత శిల్పాలున్నాయి. పై భాగంలో మకర తోరణం లేకుండా సాదా ఉల్పణం కోష్టం ఉంది. కోష్టదేవతలు బరువైన శరీర లక్షణాలు కలిగి ఉన్నారు. గుండ్రటి ముఖాలు, పొట్టి చుబుకం, తేరిపార చూసే శూన్య నేత్రాలు, బాగా వంపు తిరిగిన కనుబొమ్మలు, చదునైన రూపీకరణ, బిరుసైన ముందుభాగం వీటి లక్షణాలు. చోళ సాంప్రదాయ మౌలికత వీటిలో లేదని మాత్రం చెప్పవచ్చు. కర్నూలు, ప్రకాశం జిల్లాల భాగాలు, కడప జిల్లా కలిసిన రేనాడు ప్రాంతంలో ఒక ప్రత్యేక శిల్పకళా సాంప్రదాయం కనిపిస్తుంది. ఇక్కడి శిల్పాలలో ప్రాచీనమైనది క్రీస్తు శకం 8వ శతాబ్దానికి చెందిన ముత్తుకూరు చెన్నకేశ ఆలయం శిల్పం. త్రిశాఖ ద్వారం మీద లోతు తక్కువగా లతా పత్ర శిల్పం అలంకృతమై ఉంది. పీఠం మీద ద్వారపాల ప్రతిమలు పెద్ద ముడియం అలంకార ఫలకాన్ని గుర్తు చేస్తాయి. స్తంభం లాంటి శరీరం, ధనురాకారపు మొండెం, ఆకర్షణీయమైన వక్షం, పిరుదులు, పొడవైన అండాకారపు ముఖం వీటి లక్షణాలు. రామేశ్వరాలయంలో 8వ శతాబ్దపు సప్తమాతృక ఫలకంలో కూడా ఇటువంటి లక్షణాలే కనిపిస్తాయి. ఈ ఫలకంలో వీరభద్ర, మహేశ్వరి, వైష్ణవి, కౌమారి, బ్రాహ్మణి, ఇంద్రాణి, చాముండ రూపాలలో శివుని చిత్రించారు. 8వ శతాబ్దం ద్వితీయార్ధానికి చెందినదని చెప్పదగిన భైరవకొండ గుహాలయాల తొలి దశలో బ్రహ్మ, విష్ణు, ద్వారపాలక, చండేశ, గణేశ విగ్రహాలున్నాయి. ఈ విగ్రహాల శరీర లక్షణాలు భారమైనవే. చదునుగా తీర్చడం, చెక్కడంలో రేఖీయ ధోరణి, ఎత్తైన వంపు తిరిగిన భుజాగ్రాలు, బిగువైన ఆభిముఖ్యం. అయితే ద్వారపాల విగ్రహాలు మాత్రం శరీరంలో మృదువైన ఒదుగుదల, చతురస్రాకార ముఖం, చిన్న నుదురు, ఎత్తైన వంపు తిరిగిన కనుబొమ్మలు, పెద్దగా ఉబికిన కళ్ళు, పొడవైన కొనదేలిన ముక్కు, వెడల్పైన లావు పెదాలు కొనదేలిన చుబుకంతో కనిపిస్తాయి. చిన్న అధోవస్త్రం మధ్య పెద్ద ముడి, ఊరువుల మీద ఒక మడత ఒక ప్రత్యేక రీతిని ప్రకటిస్తున్నాయి. బొద్దుగా ఉన్న ముఖంలోని ప్రసన్న భావం పేర్కొనదగింది. 10వ శతాబ్దపు రాష్ట్రకూట శిల్పానికి దానవులపాడులోని పార్వనాథ, పద్మావతి, ఒక తలలేని దేవత చౌముఖ విగ్రహాలు ఉదాహరణలు. ఈ విగ్రహాలకు హ్రస్వ చతురస్రాకార ముఖాలు, బరువైన భుజాలు, ఎత్తైన వక్షాలు, పొడవైన మొండెలు, ఎత్తైన వంపుతిరిగిన కనుబొమ్మలు, విశాలమైన కనుపాపలు ఉన్నాయి. ఎల్లోరాలోని శిల్పాలు, చిత్రాలలో కూడా ఈ లక్షణాలు కనిపిస్తాయి. క్రీస్తు శకం 8వ శతాబ్దానికి చెందిన చిలమకూరు అగస్త్యేశ్వరాలయంలో స్తంభాల మీద దక్షిణామూర్తి, నటరాజులు, రతి మన్మధులు, ఆసీన విష్ణువు, భోగశయన విష్ణువు, త్రివిక్రముడు మొదలైన శిల్పాలున్నాయి. అపస్మార పురుషునిపై అష్టభుజ నటరాజు లలిత భంగిమలో నాట్యం చేస్తున్నాడు. ఐమూల శరీరచలనం హస్త విన్యాసం మీద సమతుల్యమై ఉంది. కింది కుడి చెయ్యి దండహస్త సముద్రలోను, దండహస్త ముద్రలోను, కింది ఎడమ చెయ్యి అభయముద్రలోనూ ఉంది. తక్కిన చేతుల్లో డమరు, పరశు, సర్ప, ఘంట, శూల, పుస్తకాలున్నాయి. చుట్టూ వివిధ వాద్యాలు వాయిస్తున్న ప్రతిమలున్నాయి. చతురభంగిమలో మరొక నటరాజమూర్తి తన రెండు పాదాలను కూర్చున్న ఇద్దరు చతురభంగిమలో మరొక నటరాజమూర్తి తన రెండు పాదాలు కూర్చున్న ఇద్దరు మరుగుజ్జుల తలలపైన ఉంచడం గమనించదగింది. ఆకులతో ఉన్న చెరకుగడ విల్లును తన ఎడమ చేతిలోను, పొడవైన తోడుగలిగిన పుష్పబాణిని కుడి చేతిలోను ధరించి ప్రసన్న వదనంతో మనోహరంగా శరీరం వంచి నిలుచున్నట్లు మన్మధుని ఆకర్షణీయంగా మలిచారు. రతీదేవి మూడు అందమైన శరీరపు వంపులతో ఎడమ చేతిలో పద్మం ధరించి కుడి చేతిని లోలహస్త ముద్రలో ఉంచి మందహాసంతో ప్రశాంతంగా కనిపిస్తుంది. చోళమండల విగ్రహ శిల్ప సాంప్రదాయాలను గుణంగానే చోళమండల విగ్రహ శిల్ప సాంప్రదాయాలకు అనుగుణంగానే విగ్రహ లక్షణాలున్నాయి. వైదుంబులు, నోలంబుల, బాణుల కాలానికి చెందిన 8, 10 శతాబ్దాల మధ్యకాలంలో రాయలసీమ ప్రాంతంలో పలు స్మారక శిలలు, వీరగల్లులు లభిస్తున్నాయి. యుద్ధంలోనో, పశువుల కోసం దాడుల్లోనో చనిపోయిన వారి స్మృతి చిహ్నంగా చనిపోయిన వ్యక్తి రూపాన్ని పోలి ఉండే విధంగా వీరగల్లులు చెక్కుతారు. వీరగల్లులు దీర్ఘచతురస్రాకారంలో ఉండి వీరుని శిల్పం చెక్కడానికి అనుగుణంగా ఉంటుంది. వీరునికి ఇరువైపులా చామరాలతో అప్సరసలను చిత్రిస్తారు. కొన్నిసార్లు ఈ వీరుని వీరోచిత కృత్యాలను వర్ణిస్తూ రాతి మీద శాసనం కూడా చెక్కుతారు. కొన్ని సందర్భాల్లో నీటి కుండలు, పెట్టెలు, అద్దాల వంటి మంగళకరమైన వస్తువులను సృష్టిస్తారు. నిలుచున్న భంగిమలో కదులుతున్నట్లు, గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లు ఉంటాయి వీరగల్లులో వీరుల శిల్పాలు. చేతులెప్పుడూ ఏదో చేతను సూచించే విధంగా ఉంటాయి. ముఖంలో భావాభివ్యక్తి అంత ప్రభావవంతంగా లేకపోయినా శరీర ఆకృతులు స్పష్టంగా కనిపిస్తాయి. చిత్తూరు జిల్లా బోడినాయపల్లి, కర్నూలు జిల్లా డంబాల దిన్నె, కడప జిల్లా వందాడిలోని శిల్పాలు ఉదాహరణీయాలు. వీరగల్లులో అధిక భాగం వికారంగా మోటు అయిన శరీరాకృతిలో భావాభివ్యక్తిత్వం లేని సరళ రేఖలతో కనిపిస్తాయి. ఇటువంటి వీరగల్లుల చెక్కడంలో స్థానిక శిల్పులు నైపుణ్యాన్ని వినియోగించుకోవడమే దీనికి కారణమని చెప్పవచ్చు. వీరగల్స్పై ప్రశ్నలు వస్తున్నాయి.